మనము క్రిస్మస్ గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుందామండి. నిజంగానే క్రిస్మస్ రోజున క్రైస్తవులు చేయవలసిన పని ఏంటి అంటే, మనందరికీ క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేది కొత్త బట్టలు ధరించుకోవాలి, పిండి వంటలు వండుకోవాలి, ఇల్లంతా అలంకరించుకోవాలి, కుటుంబ సమేతంగా అందరూ కలుసుకోవాలి. ఇవి మనకి తెలిసినవండి. కానీ వీటికంటే శ్రేష్టమైనది ఏముంది? వీటికంటే గొప్పది ఒకటి ఉంది ప్రియులారా. ఏం చేస్తే దేవుడికి ఘనత వస్తుంది, దేవుడి నామం మహిమపరచబడుతుంది అనేది ఈ రోజు మనం తెలుసుకుందామండి వాక్యంలో. నిజంగా అండి, ఇంకా మనం ఆలోచిస్తే క్రిస్మస్ అనగానే మనము యేసుప్రభు పుట్టారు పుట్టారని చెప్పుకుంటున్నాం. కానీ యేసుప్రభు ఎందుకు పుట్టారు, ఎందుకు ఆయన ఈ భూమి మీదకి వచ్చారనేది తెలియచేయాలండి. ఒక స్త్రీ అండి, ఆవిడ జీవితం ద్వారా ఈ రోజు క్రిస్మస్ అంటే ఏంటో, క్రిస్మస్ రోజున క్రైస్తవులు చేయవలసిన పని ఏంటనేది ఆ స్త్రీ జీవితం ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఆ స్త్రీ ఎవరో కాదండి, సమరయ స్త్రీ ప్రియులారా, సమరయ పట్టణానికి చెందిన స్త్రీ ప్రియులారా. ఒకసారి ఆవిడ గురించి కొన్ని మాటలు చూద్దాం ప్రియులారా. అందరూ కూడా యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను గారి సువార్త 4వ అధ్యాయం మనం చూస్తే ప్రియులారా, ఈ సమరయ పట్టణం అంటే ఎలా ఉంటారంటేనండి, వీళ్ళు మిశ్రమ జనం ప్రియులారా. వీళ్ళు వెలివేయబడిన వారండి, వెలివేయబడిన వారు. యేసుక్రీస్తు వారు సువార్త చేస్తున్న సమయంలో మరి ఆయన మార్గ మధ్యలో వెళ్తున్నప్పుడు, సమరయ మీదుగా వెళ్తున్నప్పుడు ఒక బావి దగ్గర ఆయన ఆగుతారండి. ఒక బావి దగ్గర ఆయన ఉన్నప్పుడు ఒక స్త్రీ వస్తారండి. వచ్చి నీళ్లు తీసుకోవడానికి ఒక స్త్రీ వస్తారు. వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆ స్త్రీతో మాట్లాడతారండి. మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రభు వారు ఒక మాట అడుగుతారు ఆ స్త్రీని. ఏంటో మాట చూద్దాం చూడండి. యోహాను గారి సువార్త 4వ అధ్యాయము 16వ వచనం అండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 16వ వచనం. యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే, నీకు 5గురు పెనిమిట్లుండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పుతో నేను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. చూసారా అండి, ఈ సందర్భంలో మనం ఆలోచిస్తేనండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ స్త్రీతో మాట్లాడతారండి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ స్త్రీ ఎలా చూస్తారంటే ప్రభువారిని ఫస్ట్ ఒక మనిషిగానే చూస్తారండి, మామూలు మనిషిగానే చూస్తారు. కానీ యేసుక్రీస్తు వారు మాట్లాడతారు, ఏమని అడుగుతారంటే, అమ్మా ఒక్కసారి నీ భర్తని ఇక్కడికి తీసుకురానంగానే ఆవిడ అంటారు, అయ్యా నాకు భర్త లేడని అంటారు. అప్పుడు ప్రభువారు అంటారండి, అమ్మా నువ్వు చెప్పిన మాట కరెక్టే, నీకు భర్త లేడు, ఇప్పుడున్నవాడు నీ భర్త కాదు, కానీ నీకు 5 భర్తలు ఉన్నారని. కానీ ఆ స్త్రీ షాక్ అయిపోతారండి, ఆశ్చర్యపడిపోతారు. ఎందుకంటే నా రహస్య జీవితం గురించి ఈయనకి ఎలా తెలుసు, నా అక్రమమైన మార్గం గురించి, నా పాపపు జీవితం గురించి, నా జీవితం గురించి ఈయనకి ఎలా తెలుసు, ఎవరికీ తెలియకుండా నేను ఉంటున్నాను కదా, ఈయనకి ఎలా తెలుసు నేను అంత అక్రమంగా ఉన్నానని, నా రహస్య జీవితం ఈయనకి ఎలా తెలుసు అని ఆ స్త్రీ ఆశ్చర్యపడిపోతారండి. ఆశ్చర్యపడిపోయి ఏమంటున్నారంటే, అయ్యా నువ్వు ప్రవక్తను నేను నమ్ముతున్నానని అనగానే ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అంటారు. ఆ స్త్రీ ఏమంటారో చూడండి, 25వ వచనము.
25వ వచనం. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సీయ వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పెను. నిజంగా అండి, యేసుక్రీస్తు వారు అంటారండి, అమ్మా, ఆ స్త్రీ ఏమంటారంటే, అయ్యా మేము మెస్సీయ కోసం ఎదురు చూస్తున్నాము, ఆయన వచ్చి మాకు సమస్తం తెలియచేస్తాడని మెస్సీయ గురించి చెప్తున్నప్పుడు ప్రభువారు అంటారు, అమ్మా మీరు అనుకుంటున్న మెస్సయ్య నేనే, మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య నేనే, నేనే వచ్చి మీకు సమస్తం తెలియచేస్తానని చెప్పిన వెంటనే ఆ స్త్రీ ఎంతో సంతోషిస్తారండి. ఎంతో సంతోషించి ఆనందపడిపోయి ఆ యొక్క నీళ్ళ కుండనే ఆ బావి దగ్గర పెట్టేసి సమరయ ప్రాంతంలోకి వెళ్ళిపోతారండి. ఊర్లోకి వెళ్ళిపోయి అందరికీ కూడా మెస్సయ్య గురించి ప్రకటిస్తారండి. అందరికీ కూడా మెస్సయ్య గురించి ప్రకటిస్తారు నా స్త్రీ. ఇదిగోండి సమరయ ప్రజలారా, మీరందరూ కూడా ఒకసారి వినండి, ఇదిగో నేను మెస్సయ్యను చూశాను, ఇదిగో మనందరం ఎదురు చూస్తున్న మెస్సయ్య వచ్చేశాడు, ఆయనతో నేను మాట్లాడాను, ఆయన నా రహస్య జీవితాన్ని కూడా బయట పెట్టేశాడు, ఇదిగో ఆయన నా జీవితాన్ని మార్చాడు, నా పాపపు జీవితంతో నన్ను విడిపించాడు, నా యొక్క అక్రమైన మార్గం నుంచి నన్ను విడిపించాడు, మెస్సయ్య వచ్చాడని ఆ స్త్రీ యేసు ప్రభువారి గురించి సమరయలో అందరికీ ప్రకటిస్తుందండి. చూద్దాం ఒకసారి మాట చూద్దాం, చూడండి ఒకసారి 39 వచనం చూడండి. యోహాను గారి సువార్త 4వ అధ్యాయము 39 వచనం. నేను చేసినవన్నీ నాతో చెప్పిన నేను సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఎంత గొప్ప మాట అండి. సమరయ స్త్రీ చెప్పిన సాక్ష్యాన్ని బట్టి యేసు ప్రభు వారిని అక్కడ ఉన్న వారు అందరూ నమ్మారంట ప్రియులారా. సమరయ ప్రజలందరూ కూడా కొంతమంది యేసు ప్రభు వారిని నమ్మారంట ప్రియులారా. ఎందుకు? ఆ స్త్రీ చెప్పిన సాక్ష్యాన్ని బట్టి. ఏమని సాక్ష్యం ఇచ్చిందంట ఆ స్త్రీ? ఇదిగో నేను మెస్సయ్యను చూశాను, ఇదిగో మెస్సయ్య నా జీవితాన్ని మార్చాడు. ఒకప్పుడు నేను పాపంలో ఉన్నాను, ఒకప్పుడు నేను అక్రమంగా ఉన్నాను, ఒకప్పుడు నేను బానిసలుగా ఉన్నాను, కానీ నన్ను పాపం అనే బానిసత్వం నుంచి నన్ను విడిపించాడు, పాపం అనే బంధకాల నుంచి నన్ను విడిపించాడు, మెస్సయ్య నా జీవితాన్ని మార్చాడంటూ ప్రభువుని గురించి ఆ స్త్రీ సాక్ష్యం ఇచ్చారండి అంతమందికి. ఈ రోజున నిజంగా క్రైస్తవులు చెప్పుకుంటున్న మనము ప్రియులారా లోకానికి ఏమని సాక్ష్యం ఇస్తున్నామండి? లోకానికి ఏం చెప్తున్నామండి క్రైస్తవం గురించి? మనము మన ప్రభు గురించి మనం ఏం చెప్తున్నామండి? నిజంగానే ఇదిగో మనం కూడా ఒకప్పుడు నేను కూడా పాపంలో ఉన్నాను, ఒకప్పుడు నేను కూడా అక్రమైన మార్గంలో ఉన్నాను, కానీ యేసు క్రీస్తు నా పాపం నుంచి నన్ను విడిపించారు, యేసు క్రీస్తు నన్ను పరిశుద్ధుడిగా మార్చారు, యేసు క్రీస్తు నన్ను మంచివాడిగా మార్చారు. ఒకప్పుడు నేను తాగుబోతునే, కానీ ఇప్పుడు యేసు క్రీస్తు నన్ను మార్చేశారని మనం ఇలా చెప్పగలుగుతున్నామండి లోకానికి. ఇదేనండి క్రైస్తవులు చేయవలసిందండి. యేసు క్రీస్తు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారంటే మనిషి మనసును మార్చడానికి, మతం మార్చడానికి కాదండి ఆయన వచ్చింది. మనిషి మనసును మార్చడానికి, పాపమని బంధకాల నుంచి విడిపించడానికి, పాపమనే సంఖ్యల నుంచి విడిపించడానికి ప్రభు వచ్చారని మనం సాక్ష్యం ఇవ్వాలండి క్రైస్తవులుగా. నిజంగానే ఒక సమరయ స్త్రీ ఇచ్చారండి, నా జీవితం గురించి ప్రభు మార్చాడు, నా జీవితాన్ని ప్రభు మార్చాడు అని అనేకులకి ఒక స్త్రీమూర్తి వెళ్ళి సాక్ష్యం ఇచ్చారండి. ఈ రోజున మనము ఎంత మందికి చెప్తున్నామండి మన ప్రభు గురించి? క్రిస్మస్ వస్తుంది వెళ్తుంది, ప్రతి సంవత్సరం కూడా క్రీస్తు పుట్టాడు పుట్టాడు అని చెప్పుకుంటున్నామే, కానీ ఆ క్రీస్తు వారు ఎందుకు పుట్టారు ఒక్కసారైనా కానీ మనం చెప్తున్నామండి? చెప్పాలండి లోకానికి మనము.
నిజంగా అంటే ఆ సమరయులందరూ ఏం చేస్తారు చూడండి. తర్వాత 40 వచనం చూడండి పిల్లలు, 40 వచనము, 41 అండి, 41. యోహాను సువార్త 4వ అధ్యాయము 41 వచనము. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని. చూసారా ప్రియులారా, ఏమంటున్నారంటే, ఇదిగో అమ్మా, ఇక నుంచి నీ మాటను బట్టి మాత్రమే కాదు, ఇదిగో ఆయన మాటలు మేము విన్న తర్వాత ఇక నుంచి మేము ఆయన్ని లోక రక్షకుడని నమ్ముతున్నామని నమ్ముతున్నారండి. వాళ్ళు లోక రక్షకుడని అంటున్నారు ప్రియులారా వాళ్ళందరూ కూడా. ఇదిగో మేము ఆయన లోక రక్షకుని నమ్ముతున్నామని అన్నారు ప్రియులారా. నిజంగా అండి, ఒక స్త్రీ యొక్క సాక్ష్యము ఒక ప్రాంతాన్ని ప్రభు చెంతకు తీసుకొచ్చిందండి. ఒక స్త్రీ యొక్క సాక్ష్యము ఒక ప్రాంతమే ప్రభువుని విశ్వసించేలా చేశారు ప్రియులారా. ఈ రోజున క్రైస్తవుడా, నీ సాక్ష్యం ఎలా ఉంది? నా సాక్ష్యం ఎలా ఉంది? మన సాక్ష్యం ఎలా ఉంది ప్రియులారా? మన సాక్ష్యాన్ని బట్టి అనేకులు ప్రభువుని విశ్వసించాలండి. కానీ మనం ఏం చెప్తున్నామంటే, యేసు ప్రభు నమ్ముకుంటే కష్టాలు పోతాయి, సుఖాలు వస్తాయి, యేసు ప్రభు నమ్ముకుంటే దీవెనలు వస్తాయి. అది కాదండి. యేసు ప్రభువుని నమ్ముకుంటే పాపం నుంచి విడిపించబడతాము. యేసు ప్రభువుని నమ్ముకుంటే పాపం నుంచి విడిపించబడి పరిశుద్ధంగా మారతాము. యేసు ప్రభువుని నమ్ముకుంటే హృదయం పరిశుద్ధంగా మారుతుంది. యేసు ప్రభువుని నమ్ముకుంటే పరలోకం పొందుకుంటామని ఇలాంటి సాక్ష్యం మనం ఇవ్వగలుగుతున్నామండి. ఎందుకంటే ఈ లోకంలో పాపం నుంచి నన్ను ఎవ్వరూ విడిపించలేదు, ఒక్క నా యేసు ప్రభు మాత్రమే నన్ను పాపం నుంచి విడిపించాడు. ఈ లోకంలో నన్ను ఎవరు కూడా పరిశుద్ధుడిగా మార్చలేదు, ఒక్క నా యేసు ప్రభు రక్తమే నన్ను పరిశుద్ధుడిగా మార్చిందని మన ప్రభు గురించి మనం సాక్ష్యం ఇవ్వాలండి. అలా ఎప్పుడైతే సాక్ష్యం ఇస్తామనండి, లోకంలో అందరూ కూడా నిజంగా యేసు ప్రభు ఎంత గొప్పవాడా, నిజంగా ఎలాంటి పాపాత్మ అయినా కానీ, ఎలాంటి పాపనైనా కానీ యేసు ప్రభు మార్చేస్తారా, నేను కూడా మారాలి, నేను కూడా నా పాపాన్ని విడిచిపెట్టాలి, కాబట్టి నేను కూడా యేసు ప్రభుని నమ్ముకుంటా అంటూ ముందుకు వస్తారండి. వీటిని బట్టి మనం సాక్ష్యం ఇవ్వాలండి యేసు ప్రభు వారి గురించి. ఆయన ఎందుకు వచ్చారంటే మన మనసులు మార్చడానికి, పాపం అనే బంధకాల నుంచి మనం విడిపించడానికండి. ఒక స్త్రీ చేసిన పని అదేనండి. ఒక స్త్రీ చేసింది అదేనండి. ఆవిడేమి కొత్త బట్టలు ధరించుకుని హంగామా హడావుడి ఏం చేయలేదండి. తాను నమ్మిన ప్రభువుని గురించి సువార్త ప్రకటించిందండి. తాను విశ్వసించిన, తన జీవితాన్ని మార్చిన యేసుక్రీస్తు వారి గురించి ఒక సమరయ ప్రాంతానికి సువార్త ప్రకటించిన ఆ స్త్రీ. ఈ రోజున మనము కూడానండి, మనం నమ్మిన ప్రభువు గురించి సువార్త ప్రకటించాలండి. అదేనండి క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అనంగానే మనం కొత్త బట్టలు కాదండి, హడావుడి కాదండి చేయాల్సింది. క్రీస్తుని గురించి ప్రకటించాలి ప్రియులారా. ఈ ప్రభువుని గురించి, ఈ బైబిల్ గురించి మనం ప్రకటించాలండి. ఈ ప్రభు లోకానికి రక్షకుడు. ఆయన నాకు మాత్రమే కాదు, మీకు మాత్రమే కాదు, సర్వలోకానికి ఆయన రక్షకుడు. సర్వలోకానికి ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. అందరినీ కూడా పాపం అనే బంధకాల నుంచి విడిపించడానికి వచ్చాడంటూ సర్వలోకానికి కూడా ప్రభువుని గురించి మనం సాక్ష్యం తెలియజేయాలండి. ప్రభువుని గురించి మనం సువార్త ప్రకటించాలి ప్రియులారా. అలా ఎప్పుడైతే చేస్తామనండి, అప్పుడే దేవుని నామానికి ఘనత వస్తుంది. అప్పుడే దేవుడి నామం మహిమపరచబడుతుంది ప్రియులారా. కొత్త బట్టలు ధరించుకుంటేనే మహిమ రాదండి. పిండి వంటలు వండుకుంటేనే మహిమ రాదండి ప్రియులారా.
క్రిస్మస్ అనగానే ఏదో లోక సంబంధమైన పండుగలుగా చూడొద్దండి. క్రిస్మస్ అనగానే క్రీస్తుని ఆరాధించడం అండి, క్రీస్తుని గురించి ప్రకటించడం ప్రియులారా. కాబట్టి ఈ రోజున క్రైస్తవులుగా మనమందరం కూడా క్రీస్తు వారిని ఎంతవరకు ప్రకటిస్తున్నామండి? ఒక స్త్రీ ప్రకటించిందండి, కాబట్టి మనము కూడా ప్రకటించాలి, అనేకులు ప్రభు చెంతకు నడిపించాలి ప్రియులారా. అలాంటి ధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.